నమస్తే. లోక్సభ ఎన్నికల్లో గెలిచేందుకు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు రచిస్తున్న వ్యూహాలు చాలా విడ్డూరంగా ఉన్నా కానీ ప్రజా సమస్యలను పట్టించుకోక వారి సమస్యలను, కరువు పరిస్థితులను ఆసరాగా చేసుకొని ప్రజలతోటి గేమ్లు ఆడుతున్నటువంటి రాజకీయ పార్టీల పరిస్థితి చూస్తే స్పష్టమవుతుంది. అయితే ఈ ప్రస్తుత రాష్ట్రంలో నెలకొన్నటువంటి కరువు సమస్యను ఆసరాగా చేసుకొని ఆయా పార్టీలు వాటి యొక్క ప్రధాన ఎజెండాగా మార్చుకొని ముందుకు పోతున్నటువంటి సరళి క్లియర్గా కనబడుతుంది. ఇక ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు తంటంటూ ఇప్పుడు బీఆర్ఎస్ తన ప్రచార అస్త్రంగా మార్చుకొని ముందుకెళ్తుంటే గత ప్రభుత్వ వైఫల్యాలను ముందుకు పెట్టేసి అది ప్రచార అస్త్రంగా మార్చుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. ఏది ఏమైనా సరే ఇటు రైతన్నలను ముప్పు తిప్పలు పెట్టే దిశలో కొనసాగుతుంది ప్రస్తుత రాజకీయ శైలి. రెండు ప్రభుత్వాల పాపం ఇందులో ఉందని ఆదుకోవాల్సిన గవర్నమెంట్లు రాజకీయాలు చేస్తున్నాయని చెప్పేసి బీజేపీ తనదైన శైలిలో ఆరోపిస్తుంది. ప్రస్తుతం కరువు అంశం అన్ని పార్టీలకు ప్రధాన అంశంగా మారిపోయింది. ఇక రానున్న రోజుల్లో ఇది మరింత తీవ్రమైతే పబ్లిక్ని కన్విన్స్ చేయడం చాలా కష్టం అవుతుందనేటువంటి ప్రస్తుత పరిస్థితి. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అవినీతి అక్రమాలు కోట్లాది రూపాయలు నీటి బురదలు పారవేసినట్టుగా చేసినటువంటి ప్రాజెక్టుల విషయంలో కూడాను ప్రజలకు అందరికీ తెలిసిందే. సో ఈ బీఆర్ఎస్ చేస్తున్నటువంటి ప్రస్తుత ప్రచారంలో తాగునీటి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా ఉందని, ప్రాజెక్టులు గేట్లు ఎత్తి పరిష్కరించడానికి బదులు పొలిటికల్ గేట్లు ఎత్తి వలసల మీద దృష్టి పెట్టిందని చెప్పేసి ఓవైపు బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. మరి ప్రభుత్వ అసమర్థత చేతకని తనంతో కరువు వచ్చిందని, ప్రకృతి వనరులను కాపాడుకోవడంలో ముందు చూపు కరువైందని చెప్పేసి బీఆర్ఎస్ తనదైన స్టైల్లో ముందుకెళ్తుంది. ఇక కాంగ్రెస్ తెచ్చిన కరువేనంటూ జనంలో పెద్ద ఎత్తున ప్రచారానికి కూడా నడుం బిగించింది. గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అవినీతి అక్రమాలు, వాళ్ళు చేసినటువంటి నిర్వాహకం వల్ల ఈరోజు రైతన్నలు ఇంతగా అవస్థలు పడుతున్నారన్నటువంటి కారణాలను కూడా ఏమాత్రము అర్థం చేసుకోలేని బీఆర్ఎస్ ప్రభుత్వం, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు తనదైన శైలిలో జనం మీద అటు ప్రస్తుత ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోవడానికి సిద్ధంగా ఉంది. మొత్తం మీద రాజకీయ పార్టీలు ప్రజల్ని, రైతన్నలను ఆసరాగా చేసుకొని వాటి యొక్క ఓటర్లను ప్రభావితం చేసేందుకు చేస్తున్నటువంటి ఎత్తుగడలో ఇదో భాగం అని చెప్పేసి క్లియర్గా అక్కడ అర్థమవుతుంది. రైతన్నలకు దగ్గరేందుకు చేస్తున్నటువంటి విస్తృత ప్రయత్నము కేసీఆర్ ప్లాన్ ఇక్కడ సక్సెస్ అయ్యేలా ఉందా లేదా అనేది తర్వాత విషయం. మొత్తం మీద చూస్తే రైతుల యొక్క సమస్యల పరిష్కారం కోసం దీక్షల పేరుతోటి ఆందోళనలో ఆ పార్టీ నేతలు పాల్గొంటున్నారు. రైతన్నలను ఉద్రేకపరిచి ఆందోళనకు పురిగొల్పే దిశగా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నడుం బిగించిందని తెలుస్తుంది. ఇక పంటలు నష్టపోయిన రైతులకు వెంటనే 25,000 పరిహారం చెల్లించాలని, క్వింటాలకు 500 బోనస్ ఇవ్వాలని చెప్పేసి కొన్ని డిమాండ్లతోటి బీఆర్ఎస్ ముందుకు పోతుంటే ప్రస్తుత కరువు ఏ విధంగా సమస్యకు పరిష్కారం ఏ చేస్తే బాగుంటుందన్నటువంటి విషయాన్ని మర్చేసి ప్రచార హస్రాలుగానే మార్చుకుంటుంది బీఆర్ఎస్.
ఇలా ఉంటే బీజేపీ దాని యొక్క స్టైల్ మరోలా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా సత్యాగ్రహ దీక్షలు నిర్వహించాలని ప్లాన్. కరువు ఏ కారణంగా వచ్చినా ఆర్థికంగా నష్టపోయినటువంటి రైతులను ఆదుకోవాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తన భుజాల మీద ఉందని చెప్పేసి ఒకవైపు గుర్తు చేస్తుంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను, గ్యారంటీలను అమలు చేయడంలో ఇప్పుడు కాంగ్రెస్ టోటల్గా డిస్క్వాలిఫై అయిపోయింది, మొత్తంగా కోల్పోయింది అని చెప్పేసి ఆ విషయాన్ని ఇప్పుడు రైతన్నలకు, పబ్లిక్కి ఒక విషయాన్ని జనానికి ఆలోచనలు చేసేందుకు ఒక సవివరంగా వివరించేందుకు ఇప్పుడు నవడం బిగించినట్టుగా తెలుస్తుంది. ఇక రైతు భరోసా, రైతుల యొక్క రుణమాఫీ, వాళ్ళకి కావాల్సిన బోనస్ ఇలాంటివన్నీ ఏర్పాటు చేయాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇక మొత్తం మీద చూస్తే 10 ఏళ్ల కాలంలో రైతులను అందరినీ నట్టేట ముంచినటువంటి కేసీఆర్ ఇప్పుడు ఎండిన పంట పొలాలను సందర్శించి రైతులతోటి సానుభూతి పొందేందుకు చేసేటువంటి ప్రయత్నం చాలా విడ్డూరంగా ఉందని ఇప్పుడు జనమంతా అంటున్నారు. మొత్తం మీద చూస్తే ఈ మూడు రాజకీయ పార్టీలు జనాల యొక్క అవసరాలను, వారి యొక్క ప్రస్తుత సమస్యలని ఆసరాగా చేసుకొని రాజకీయంగా ముందుకెళ్ళి ఓటు బ్యాంకును కైవసం చేసుకునే దృష్టి కానీ వారికి సేవ చేద్దామనేటువంటి లక్ష్యంతో ముందుకు పోతున్న దాఖలాలు ఏమాత్రం కనబడట్లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.